సో అది నాకు చాలా డిఫరెంట్ అనిపించింది అండి ఈ ఫిలిం ఎలా ఉండబోతుంది మీ కెరీర్కి ఎలా ప్లస్ అవుతుంది అండ్ ఓన్లీ అలాంటి కైండ్ ఆఫ్ ఫిలిమ్స్ అయినా ఏమైనా రోమ్ కామ్ రొమాంటిక్ ఫిలిమ్స్ కూడా చేసే ఆలోచన ఉందా నేను ఆనెస్ట్గా చెప్పాలంటే ఐ నేను చాలా షోర్గా ఉన్నాను దట్ దిస్ ఫిల్మ్ విల్ బీ మై ప్రైడ్ అండ్ జాయ్ ఇన్ ద లాంగ్ రన్ బికాస్ విజయ్ నిజంగానే డెబ్యూ లాగా అనిపించదు అంటే ఫస్ట్లో కొంచెం అనిపించింది అనుకో షూట్ చేసేటప్పుడు మరీ అసలు ఏమి రాదడం నాకు ఏం రాదు కదా మామ సో సేమ్ సేమ్ యునో నేను చేసిన దానికంతా నువ్వు క్రెడిట్ తీసేసుకున్నావు కదా ఇప్పుడు నేను బాగా చేయకపోయినా నువ్వు చేయించావు అనుకుంటారు సో అక్కడ కమిట్ అయిపోయావు నువ్వు ఐ జస్ట్ ఫెల్ట్ లైక్ ద స్టోరీ ఫిట్ ఇన్ విత్ నా సెన్స్ ఆఫ్ హ్యూమర్ అండి అని చెప్పారు కదా కొంచెం మొత్తం స్టోరీ కూడా తింగ ఉంటుంది అండ్ ద కాస్ట్ ఆల్సో వాజ్ ఫ్యాంటాస్టిక్ అండ్ నాకు ఒక మంచి లెర్నింగ్ ఆపర్చునిటీ లాగా అనిపించింది అండ్ తీసుకున్నారు కాబట్టి చేస్తున్నానండి మీరు ప్రమోషన్కి వెళ్ళారు కదా మిషన్ ఇంపాసిబుల్ టామ్ క్రూజ్ ఇక్కడికి ఏమైనా తెచ్చే ఛాన్స్ ఉన్నాయా మీ సినిమాకి ఎవరైనా టామ్ క్రూజ్ కృష్ణ అంటే నిన్నే ఫోన్ చేశాను టామ్ కి కొంచెం బిజీగా ఉన్న తర్వాత ఫేస్ టైం చేస్తా అని చెప్పాడు ఓకే టామ్ అని భయ్యా నీకు నాకు కాదు టామ్ సో నో నో సీరియస్లీ యా ఐ హోప్ ఓకే ఓకే అండ్ ప్రియదర్శి గారితో రాగ్ మయూర్ గారితో ప్రసాద్ బెహారా గారితో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది వాళ్ళ స్టార్స్ ఇక్కడ ఐమ్ ఐమ్ అ హ్యూజ్ దర్శి ఫ్యాన్ ఐ థింక్ హీస్ అ ఫాంటాస్టిక్ యాక్టర్ అని చెప్పని చెప్పాడు సో అందుకనే ఫస్ట్ ఫినిష్ చేస్తున్నాను బట్ నో హీజ్ ట్రూలీ ట్రూలీ అన్ ఇన్క్రెడిబుల్ యాక్టర్ రాగ్ విష్ణు ప్రసాద్ ఆన్ కెమెరా ఏం చూస్తారో ఆఫ్ కెమెరా ఎగ్జాక్ట్లీ సేమ్ ఉంటారు బట్ మేబీ ఇంకా పది రెట్లు ఎక్స్ట్రా తెక్క సో ఐ ఐ రియలీ ఎంజాయ్ వర్కింగ్ విత్ ఎమ్ అండ్ ఫర్ అ లాంగ్ టైమ్ ఇది నా ఫేవరెట్ కాస్ట్ అండ్ క్రూగా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను టామ్ క్రూస్ తను మీరు షేర్ చేసుకున్న మూమెంట్స్ ఏంటి తను ఏం షేర్ చేసుకున్నారు మీ తను కెన్ ఎక్స్ప్లెయిన్ అంటే నేను గెడ్లో నడలాపానండి నో ఐ నేను ఆయన టాప్ గన్లో ఈ మార్కెటింగ్ అండ్ ఇంటర్ కెపాసిటీలో నేను వర్క్ చేశాను యాక్చువల్లీ మన టు ఫిల్మ్ స్కూల్ సో దె వాస్ దాట్ కనెక్షన్ అనమాట అండ్ అంటే మా మధ్య పర్సనల్ పర్సనల్ విషయాలన్నీ మీరు అడిగితే బావదండి కొంచెం నేను అడిగానా మీరు మీ వైఫ్ తో ఏం మాట్లాడుకుంటారని నేను చెప్తాను నేను చెప్ నేను అడగలేదని నేను చెప్తున్నాను అడిగినా చెప్తాను ఏంటి అని మీరు ఫీల్ అయిపోతున్నారా అండి నెవర్ సే నెవర్ అంటారండి ఆ గడ్డి గురించి చెప్పు గడ్డి స్టోరీ అయిపోయింది మమ్మ మా మహాదర్శ విజయ్ మీరేం చెప్పలే ఏం చెప్పాలండి టామ్ క్రూస్ తాన్ని అంటే అతను చెప్పాను కదా నేను పర్సనల్ విషయాలు అడిగితే బాగుదండి మరి ఇది ఓకే ఓకే ప్రొఫెషనల్ క్వశ్చన్స్ సో తనేమన్నా నెక్స్ట్ మూవీలో ఏమన్నా ఆఫర్ అలా నన్నే పెట్టేసుకుంటా అన్నారండి ఓకే నా డేట్స్ అడిగితే నేను రేప్ కాల్ చేసి చెప్తా అని చెప్పి ఇంకా ఎత్తలే ఓకే ఎందుకని కంగ్రాట్యులేషన్ Thank